కనకధారా స్తోత్రములో 21వ శ్లోకం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రం అకృత్రిమం దయాయాః. ఇది చూడండి, కమలే కమలములలో నివసించేటువంటి, కమలాక్షవల్లభే కమలముల వంటి కన్నులు ఉన్న ఆ శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి, త్వం నీవు, కరుణాపూర తరంగితైరపాంగై అంటే కరుణపూరితమైన నీ చూపులని కొంచెం నా మీద ప్రసరింపజేయి తల్లి. అవలోకయమాం అంటే నీ దయ అనే చూపులని, అకించనానాం నా యందు ఏమీ లేవు తల్లి, నేను పేద స్థితిలో ఉన్నాను తల్లి. ప్రథమం పాత్రం అంటే ప్రప్రథమంగా మొట్టమొదటిగా నన్నే అర్హుడని చేసి, అకృత్రిమం అంటే సహజపూరితమైన నీ దయ అనే చూపులను నా మీద ప్రసరింపజేయ తల్లి అని ఈ శ్లోకం పరమార్థం అన్నమాట. ఇంతకు మునుపు వీడియోలో నేను చెప్పాను, ఇక నుంచి వచ్చేవన్నీ అధిక శ్లోకాలు ఫలశ్రుతులు అని. ఎందుకంటే ఆ శంకరాచార్యుల వారు లక్ష్మీ అమ్మవారిని పిలవడం, ఆయన పిలిచినందుకు ఈవిడ వచ్చి కనకపు వర్షాన్ని కురిపించడం, ఆ తరువాత ధన్యవాదాలు చెప్తూ శంకరాచార్యుల వారు ప్రార్థనా నమస్కారాలు చేయడం, ఇవన్నీ చూశాము. మరలా అమ్మా నేను పేదవాడిని, నీ దయ అనే చూపులను నా మీద కురిపించు అని మరలా వచ్చింది చూశారా. అందుకనే ఇక నుంచి వచ్చేవన్నీ దీనితో కలిపి అధిక శ్లోకాలు ఫలశ్రుతులు అన్నమాట.